Megastar chiranjeevi కి యూకే పార్లమెంటులో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ప్రదానం చేసిన సంగతి తెలిసిందే. బ్రిడ్జ్ ఇండియా సంస్థ బ్రిటన్ హౌస్ ఆఫ్ కామన్స్లో ఆయన్ను ఘనంగా సత్కరించింది. నాలుగున్నర దశాబ్దాలుగా సినీరంగ అభివృద్ధిని ఆయన చేసిన కృషి, సేవా కార్యక్రమాలకు గుర్తింపు ఈ జీవిత సాఫల్య పురస్కారాన్ని అందించారు. అయితే చిరు లండన్ ట్రిప్ని క్యాష్ చేసుకోవాలని కొందరు వ్యక్తులు ప్రయత్నించారు. ఫ్యాన్ మీటింగ్ పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారు. ఈ విషయం chiranjeevi దృష్టికి వెళ్లడంతో సోషల్ మీడియా వేదికగా స్పందించారు. My dear fans, యూకేలో నన్ను కలవాలని మీరు చూపుతున్న ప్రేమ మరియు ఆప్యాయత నన్ను ఎంతగానో కదిలించింది. అయితే కొంతమంది వ్యక్తులు ఫ్యాన్ మీటింగ్కి డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నిస్తున్నారని నాకు సమాచారం అందింది. ఇలాంటి ప్రవర్తనను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎవరైనా డబ్బులు వసూలు చేసుంటే వెంటనే తిరిగి ఇచ్చేయండి. దయచేసి జాగ్రత్తగా ఉండండి. నేను ఎక్కడా ఇటువంటి చర్యలకు మద్దతు ఇవ్వనని తెలుసుకోండి. మన మధ్య ప్రేమ, ఆప్యాయతల బంధం అమూల్యమైనది, వెలకట్టలేనిది. దీనిని ఎవరూ ఏ విధంగానూ కమర్షియలైజ్ చేయలేరు. మన ఇంటరాక్షన్ను జెన్యూన్గా, ఎలాంటి స్వలాభార్జనకు గురికాకుండా ఉంచుకుందాం అని chiranjeevi ఎక్స్లో పోస్ట్ పెట్టారు. అంతకుముందు యూకే పార్లమెంటులో తనకు దక్కిన గౌరవం దక్కడం పట్ల chiranjeevi ఎమోషనల్ ట్వీట్ పెట్టారు. ఈ ఆనందాన్ని మాటల్లో చెప్పలేనని, గౌరవం తనని మరింత ఉత్సాహంగా పనిచేయడానికి ప్రేరేపిస్తుందని అన్నారు. ప్రేమాభిమానాలను చూపించే అద్భుతమైన అభిమానులు, రక్తదాతలు, నా సినీ కుటుంబం, శ్రేయోభిలాషులు, మిత్రులు, నా కుటుంబ సభ్యులు అందరూ నా ప్రయాణంలో ఎంతగానో సహకరించారు. నేను మానవతా దృక్పథంతో చేపట్టిన కార్యక్రమాల్లో పాల్గొన్న వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు అని చిరు పోస్ట్ చేశారు. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అందించిన బ్రిటన్ పార్లమెంట్ సభ్యులకు, బ్రిడ్జ్ ఇండియా సంస్థకు కృతజ్ఞతలు తెలుపుతూ కొన్ని ఫోటోలను షేర్ చేశారు. ఇక సినిమాల విషయానికొస్తే chiranjeevi ప్రస్తుతం విశ్వంబర అనే సోషియో ఫ్యాంటసీ అడ్వెంచర్ మూవీలో నటిస్తున్నారు. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో త్రిషా కృష్ణన్ హీరోయిన్గా నటిస్తోంది. ఆషికా రంగనాథన్ కీలక పాత్రలో కనిపించనుంది. దాదాపు షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ చిత్రం సంక్రాంతికే రిలీజ్ కావాల్సింది. కానీ గేమ్ చేంజర్ కారణంగా వాయిదా వేసుకున్నారు. తదుపరి విడుదల తేదీని ఇంకా ప్రకటించలేదు. మరోవైపు అనిల్ రావిపూడి డైరెక్షన్లో మెగాస్టార్ ఓ సినిమా చేయాలనుకుంటున్నారు. షైన్ స్క్రీన్ బ్యానర్లో రూపొందే ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతున్నాయి. వచ్చే సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని టార్గెట్గా పెట్టుకుంటున్నారు.